ఈరోజు విద్యార్థులకు ఇచ్చేటువంటి ఆహారంలో వారంలో ఒకరోజు చిరుధాన్యాల ఆహారం అందించాలని చెప్పి ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థుల నుంచి సంతకాల సేకరణ మరియు పోస్ట్ కార్డు నారా లోకేష్ గారికి పోస్ట్ కార్డు ద్వారా వినియోగించడం జరిగింది. ఎందుకంటే మన తాతలు, అదేవిధంగా మన పెద్దలందరూ కూడా మంచి ఆహారం తీసుకొని ఆరోగ్యంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు ఆరోగ్యంగా ఉండడానికి కారణం ఆ కాలంలో వాళ్ళందరూ కూడా చిరుధాన్యాలు ఏవైతే ఉన్నాయో సామలు, కొర్రలు, అండుకొర్రలు, రాగలు, సజ్జలు ఇవన్నీ తిని వాళ్ళు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఈరోజు విద్యార్థుల్లో కావచ్చు, పౌష్టికాహారం అందించాలనేటువంటి మన యొక్క ప్రభుత్వం విద్యార్థులకు వారంలో ఒకరోజు ఈ యొక్క చిరుధాన్యాలు అందించాలని చెప్పి మేము నారా లోకేష్ గారికి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు పౌష్టికాహారం లోపం కారణంగా చిన్న వయసులోనే విద్యార్థులకు రకరకాలైనటువంటి విద్యార్థుల యొక్క ప్రోటీన్స్ కావచ్చు, విటమిన్స్ కావచ్చు, వాళ్ళందరికీ అందియాలా అనే మన యొక్క ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా ఈ యొక్క చిరుధాన్యాలు ప్రవేశపెట్టాలని మేము కోరుకుంటున్నాం. సమాజంలో అనేక మంది ఈరోజు షుగరు, బీపీ, క్యాన్సర్ వంటి రోగాలు కారకులవుతున్నారు. అప్పుడు మటుకే చిరుధాన్యాలు తినాలా, పౌష్టికాహారం తినాలనే ఉద్దేశం ప్రారంభమవుతుంది. కానీ విద్యార్థి దశలోనే వీళ్ళందరూ కూడా ఈ యొక్క చిరుధాన్యాలు కానీ మనం అలవాటు చేసినట్లయితే వారంలో ఒకరోజు వాళ్ళు కూడా దీని పట్ల అవగాహన పెరుగుతుంది. సమాజంలో పండించేటువంటి రైతులకు ఎవరైతే ఉన్నారో ఆ రైతులు కూడా గిట్టుబాటు ధర వస్తుంది అని చెప్పి మేము ఇక రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. వారంలో ఒకరోజు ఇవ్వడం కారణంగా ఉండేటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క ఆహారం పట్ల అవగాహన, చిరుధాన్యాల పట్ల అవగాహన పెరిగి సమాజంలో ఒక మంచి సమాజాన్ని, ఆరోగ్యకరమైన సమాజాన్ని ఈ యొక్క మనం నిర్మాణం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాఠశాలల్లో ఈ యొక్క చిరుధాన్యాలని ఒకరోజు ఆహారంగా అందించాలని చెప్పి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి, మంత్రి నారా లోకేష్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
నేను 8వ తరగతి ఈ సెక్షన్ చదువుతున్నాను. జెడ్పీజీహెచ్ఎస్ స్కూల్లో చదువుతున్నాను. మాకు అన్నం పెడుతున్నారు. అలాగే చిరుధాన్యాలు పెట్టాలని కోరుకుంటున్నాను. మా తాతలు, మా నాన్నలు ఎంతో ఆరోగ్యంగా ఉన్నారు. అలాగే మేము కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
గట్టి గట్టి గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
తీసుకుంటారు అట్లే.
తిప్పి పట్టుకోండమ్మా, తిప్పి పట్టుకోకండి నీట్గా. తిప్పి పట్టుకో నాన్న, తిప్పి పట్టుకున్నావా? మా.
కార్డు. సౌండ్ చేయొద్దండి. అది ఎరేజ్ చేసాను.